అందరికీ వందనాలు. నీవే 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 మా ప్రాణం, యేసు నీవే నీవే మా గానం. నీవే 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 మా ప్రాణం, యేసు నీవే నీవే మా గానం. ఆశ్రయమైన ఆధారమైన నీ దివ్య ప్రేమ చాలయ్యా, కొలుతుము నిన్నే యేసయ్యా. నీవే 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 మా ప్రాణం, యేసు నీవే నీవే మా గానం. శాశ్వతమైన నీ తొలి ప్రేమ మార్గము చూపి కాచే ప్రేమ. ఆదియు నీవే అంతము నీవే, నీ చరణములే శరణమయా. నిన్ను పోలి ఇలలోన ఒకరైనా కనరారే, నీవు లేని బ్రతుకంతా యుగమైన క్షయమేగా, విలువైన పరమేగా. నీవు చూపే అనురాగం కలకాలం విరబూసే ప్రియమారా. నీ స్నేహమే నీ ప్రియ స్నేహం ఆనందం, కొలుతుము నిన్నే ఆద్యంతం. నీవే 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 మా ప్రాణం, యేసు నీవే నీవే మా గానం.